హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారండి? అయితే చాలా బాగున్నాను. ఈరోజు ఎంతో రుచికరమైన అటుకులు ఇంకా పల్లీలతో చేసే లడ్డు అయితే చూపిస్తున్నాను. ఈ లడ్డు అయితే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. చాలా బలమైన ఆహారం. పిల్లలు అటుకులు ఇలాంటి తిన్నోళ్ళు, పల్లీలు తిన్నోళ్ళు కూడా ఇలా లడ్డు చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఒక కప్పు అటుకులు, ఒక కప్పు పల్లీలు తీసుకొని ఇలాగ సిమ్లో పెట్టుకొని సపరేట్గా వేయించుకోవాలండి. తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. బెల్లం తీసుకొని బెల్లం ఒక గిన్నెలోకి తీసుకొని దానిలోకి ఒక కప్పు బెల్లం తీసుకుంటే అందులో ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకొని సపరేట్గా పక్కన మరిగించుకోవాలండి. బెల్లం పాకం అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఈలోపు ఇటువైపు ప్యాన్లో కొంచెం గీ వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి అనేది ఫ్రై చేసుకోవాలండి. బెల్లం కరిగిపో కరిగితే సరిపోతుందండి. బెల్లం ఏం పాకం ఏం అవసరం లేదు. అందులోకి పల్లీలు, అటుకులు ఆరిపోయి ఉంటాయి కదా, సపరేట్గా మిక్సీ అయితే పట్టుకోండి. కొంచెం రవ్వలాగా పట్టుకోండి అటుకులను అయితే. పల్లీలు కూడా మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా పట్టుకొని ఇలా రెండు ఒక ప్లేట్లో తీసుకొని రెండు కలిసే విధంగా కలుపుకోవాలండి చేతితోటి, ఉండలు లేకుండా. పల్లీలు కొంచెం ముద్దగా అయితే, ఎందుకంటే పల్లీల్లోంచి ఆయిల్ అనేది సపరేట్ అయి సపరేట్గా బయటకు వస్తుంది కాబట్టి మిక్సీ పట్టినప్పుడు ముద్దగా అవుతుంది. సో కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ రెండు ఇలాగా గ గడ్డలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. సో ఇలాగైతే పొడిలాగా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న దాంట్లోనే మళ్ళీ స్టవ్ వెలిగించుకొని బెల్లం పాకం అనేది వేసుకోవాలి. జల్లెడ పోసుకోవాలండి, ఏమన్నా డస్ట్ పార్టికల్స్ అలాంటివి ఉంటే పోతాయి. సిమ్లో పెట్టుకొని ఒక ఆరు నిమిషాలు ఇట్లా సిమ్లో పెట్టుకొని తిప్పుతా కలుపుతా ఉండాలండి. అలాగ దగ్గరకు వస్తుంది. దగ్గరికి వస్తే మిశ్రమం. సో తర్వాత మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డులాగా చుట్టుకోవాలండి. మిశ్రమాన్ని సిమ్లో పెట్టి తిప్పుకోవాలండి, లేదంటే అడుగంటిపోతుంది. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే కన్సిస్టెన్సీ స్టవ్ అనేది ఆపేయాలండి. దీంట్లోకి గీ కానీ ఆయిల్ కానీ ఏమీ వేయొద్దు. ఇలా దగ్గరకు వచ్చాక ఉండలా చుట్టుకోండి. చూడండి, ఏమి వేయకపోయినా ఆయిల్ లాగా ఎలా కనిపిస్తుందో, because of పల్లీలు. ఇదే చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బలమైన ఆహారం అండి. దీనివల్ల బ్లడ్ అనేది కూడా ఇంక్రీజ్ అవుతుంది. అండ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి ఈ లడ్డునైతే తినొచ్చండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.